599 కే వచ్చేస్తుంది. సో వర్క్ చూడండి, చాలా హెవీ. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ కాదు, జెరీ వర్క్ అనమాట. ఇదంతా ఇక్కడ గోల్డ్ కలర్ యూస్ చేసింది అంతా కూడా చాలా బాగుంది వర్క్ అయితే. బ్లాక్ మీద మల్టీ కలర్స్ యూస్ చేశారు కాబట్టి మనం ఏమైనా ప్లెయిన్ శారీస్ కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. వచ్చేసి 450 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ట్రెండింగ్ లో ఉన్న ప్యాటర్న్స్ ని మనకి మెషిన్ ఎంబ్రాయిడరీలో చేశారు ఇవి. Hi, welcome to gotrends with Tej. And ఈ రోజు నేను వచ్చేసి SVS Collections లో ఉన్నాను అనమాట. సో మనకి టోటల్ గా ఇది వచ్చేసి ఆన్లైన్ స్టోర్. అండ్ వీళ్ళు మనకి ఆఫర్ లో వచ్చేసి మనకి కిడ్స్ మగ్గం వర్క్స్ అండ్ పెద్దవాళ్ళ మగ్గం వర్క్స్ అయితే సేల్ చేస్తున్నారు. సో ఇవన్నీ వచ్చేసి మనకి మెషిన్ ఎంబ్రాయిడరీ అనమాట. కానీ లుక్ అయితే సేమ్ మనకి మగ్గం వర్క్స్ ఏదైతే లుక్ వస్తుందో సేమ్ అదే లుక్ తో మొత్తం జరీ వర్క్స్ తో హైలైట్ చేశారు. సో చాలా తక్కువ ప్రైసెస్ లో మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి వాట్సాప్ చేయండి, ఎందుకంటే ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ అనమాట. మనకి ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఆఫర్ సేల్ లో ఇస్తున్నారు ఇది. సో మనం ఒకసారి కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. సో మనకి కిడ్స్ అన్ని blouses వచ్చి కూడా మనకి 450 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనమాట. మీరు ఏ ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకున్నా కానీ 450 రూపీస్ కే వస్తుంది. విత్ మనకి క్లాత్ తో ఇచ్చేస్తున్నారు కాబట్టి మనకి ఈ ప్రైస్ రేంజ్ లో ఉందన్నమాట. సో వర్క్ అయితే చూడండి చాలా బాగుంది అనమాట. మిర్రర్ వర్క్ తో వచ్చింది అంతా కూడా. సో మల్టీ కలర్ ఉంది కాబట్టి మనం ఏ లెహెంగా మీదకైనా పేర్ చేసుకోవచ్చు. వర్క్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంది. ఇది వచ్చేసి మనకి ఇంకొక ప్యాటర్న్ అనమాట. సో మనకి ఏజ్ వచ్చేసి కిడ్స్ ఏజ్ 5 ఇయర్స్ నుంచి మనకి 11 ఇయర్స్ ఏజ్ వాళ్ళ వరకు సరిపోతాయి. సో వీళ్ళ నెంబర్ వచ్చేసి నేను మీకు స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి వాట్సాప్ చేయండి. కలర్స్ కూడా అన్ని మనకి మంచి మనకి లెహెంగాస్కి ఏవైతే మ్యాచ్ అవుతాయో పట్టు లెహెంగాస్ కానీ డిజైనర్ వేర్ కానీ సేమ్ అయ్యే కలర్స్ యూస్ చేసుకొని చేశారు. సో మనకి ఆఫర్లో కాబట్టి ఈ ప్రైస్కి వస్తుంది. జస్ట్ ఇవన్నీ కూడా మనకి 450 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. మనకి మొత్తం ఫ్రంట్ నెక్ అండ్ హ్యాండ్స్ అన్ని కూడా చాలా హెవీగా వర్క్ చేశారనమాట. సో మనకి క్లాత్ కూడా చాలా మంచి క్వాలిటీ క్లాత్ని యూస్ చేసి చేశారు, హాఫ్ పట్టు క్లాత్. సో ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ ప్యాటర్న్ లో ఉంది. సో ఈ నెక్స్ మనకు కావాలి అంటే కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట ఏజ్ వైజ్ ని బట్టి.
సో ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్. ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్ తో వచ్చింది. సో మనకి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఉంటుంది అనమాట. మీకు గనక ప్యాటర్న్ నచ్చినట్లయితే మీరు ముందే త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. సో లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి మనకి అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి మనకి పెద్దవాళ్ళు అనమాట ఇవన్నీ బ్లౌజెస్ వచ్చేసి. సో వర్క్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయి. 599 కే వచ్చేస్తుంది. సో వర్క్ చూడండి, చాలా హెవీ. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ కాదు, జెరీ వర్క్ అనమాట. ఇదంతా ఇక్కడ గోల్డ్ కలర్ యూస్ చేసింది అంతా కూడా చూడటానికి కూడా చాలా రిచ్ గా ఉంది. అంటే మగ్గం వర్క్ బ్లౌజ్ ఏదైతే లుక్ ఉంటుందో అదే లుక్ ఉందన్నమాట. సో ఇదంతా కట్ వర్క్ ప్యాటర్న్ లో ఇచ్చారు బ్యాక్ నెక్. మనకి హ్యాండ్స్ కూడా చూడండి ఎంత హెవీగా వచ్చారో. మీరు బయట చూడండి, మనకి ప్రైస్ రేంజ్ వచ్చేసి ఈజీగా 1100 రూపీస్ ప్రైస్ రేంజ్ లో ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. సో మనకి బోత్ హ్యాండ్స్ ఇలా హెవీ వర్క్ వస్తుంది. సో మనకి ఫ్రంట్ నెక్ కూడా చూడండి, సేమ్ కట్ వర్క్ స్టైల్లో సేమ్ అదే హెవీగా ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇంకొక pattern, violet colour blouse piece మీద మనకి విత్ బ్లౌజ్ పీస్ తో వచ్చేస్తుంది జస్ట్ 599 కి. ఇదంతా కూడా మనకి జరీ థ్రెడ్. దీని మీద వచ్చేసి మనకి gold and green colour use చేశారు థ్రెడ్స్ ని. ఇది వచ్చేసి మనకి front neck. So hands చూడండి చాలా హెవీగా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మొత్తం మనకి డిజైనర్ స్టైల్లో ఉందన్నమాట వర్క్ అనేది. మనం ఏమైనా డిజైనర్ శారీస్ కి పేర్ చేసుకోవచ్చు. ఏమైనా బ్లాక్ మీద మల్టీ కలర్స్ యూస్ చేశారు కాబట్టి మనం ఏమైనా ప్లెయిన్ శారీస్ కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట ఈ బ్లౌజ్ తీసుకొని. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మంచి ఆనియన్ పింక్ షేడ్ అనమాట. అండ్ దీని మీద వచ్చేసి కూడా మనకి gold colour zari with green colour out line తో ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లోనే ఉంటాయి. మీకు కనుక ఏమైనా ప్యాటర్న్ నచ్చినట్లయితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఇలా నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్తారు. సో మనకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే కంపల్సరీ ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్. ఇదంతా కూడా మనకి కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు చూడండి. సో ఇక్కడ యూస్ చేసింది మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్.
ఇది వచ్చేసి హ్యాండ్స్. సో ఇది దీని మీద కూడా వచ్చేసి మనకి మొత్తం థ్రెడ్ వర్క్ అండ్ గోల్డ్ వచ్చేసి మొత్తం జరీ వర్క్ తో యూస్ చేశారు. సో సేమ్ ప్యాటర్న్స్ మనకి మగ్గం వర్క్స్ లో కూడా బాగా హైలైట్ అయినాయి అనమాట. ట్రెండింగ్ లో ఉన్న ప్యాటర్న్స్ ని మనకి మెషిన్ ఎంబ్రాయిడరీలో చేశారు ఇవి. సో మీరు స్టిచ్ చేసి వేసుకున్నా కానీ మగ్గం వర్క్స్ లాగే కనిపిస్తాయి, అంత నీట్ గా ఉంది వర్క్ అయితే. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. సో ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్. సో మనకి ఇదంతా కూడా మొత్తం zari work with thread work అనమాట. Gold and green colour use చేశారు, ఆనియన్ పింక్ కలర్ అనమాట బేస్ క్లాత్ వచ్చేసి మనకి. సో మనకి బ్యాక్ నెక్ మొత్తం హెవీగా వచ్చేసింది. మనకి సేమ్ అదే ప్యాటర్న్ లో హ్యాండ్ కూడా చూడండి చాలా హెవీగా ఉంది. సో మనకి ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అలాగే ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి మంచి బ్రౌన్ షేడ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి హై నెక్ ప్యాటర్న్ లో ఉంటుంది, నెక్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మంచి పింక్ మీద అనమాట. పింక్ మీద with gold and green colour combination. So ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్. దీనిలో కూడా మనకి మొత్తం zari thread and normal thread, green వచ్చేసి నార్మల్ థ్రెడ్ అండ్ గోల్డ్ వచ్చేసి మనకి జరీ థ్రెడ్ అనమాట. సో జరీ థ్రెడ్ యూస్ చేయడం వల్ల షైనింగ్ అనేది బాగుంటుంది అండ్ మనకి లుక్ కూడా సేమ్ మనకి మగ్గం వర్క్స్ ఏదైతే లుక్ ఇస్తున్నాయో అదే లుక్ వస్తాయి అనమాట. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. దీని మీద వచ్చేసి మనకి gold colour zari with red colour thread work తో యూస్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది. సో అన్ని కూడా మనకి మంచి ట్రెండింగ్ కలర్స్ నే యూస్ చేసి చేశారు వర్క్స్ అన్ని కూడా. సో ఇవన్నీ మనకి సేల్ లో 599 కే వచ్చేస్తున్నాయి అనమాట. హ్యాండ్ వర్క్ అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ వర్క్.
సో ఈ ప్యాటర్న్ చూడండి, చాలా హెవీగా ఉంది. ఇది వచ్చేసి మనకి మంచి ఆనంద బ్లూ అంటారు కదా, సేమ్ ఆ కలర్ కాంబినేషన్ మీద మొత్తం అంతా కూడా మనకి gold colour zari work and కింద ఈ మధ్యలో యూస్ చేసిన అంతా కూడా మనకి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది వర్క్ అయితే. సో హ్యాండ్ కూడా మొత్తం క్రీపర్ వర్క్ ఇచ్చారు. మీకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది సేమ్ క్రీపర్ వర్క్ తో. సో ప్రైస్ వచ్చేసి 599 రూపీస్ పడుతుంది. సో చూసారు కదా కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీకు కనుక ఏమైనా నచ్చినట్లయితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని మీకు వాట్సాప్ చేయండి, ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో సేల్ అయిపోతాయి. సో కలర్స్ కూడా ఏవి రిపీట్ కాలేదు, అన్ని డిఫరెంట్ కలర్స్ అన్నమాట. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ చాలా తక్కువ ప్రైజెస్ కి ఇస్తున్నారు. మీరు కనుక వేరే వాటితో కంపేర్ చేసుకుంటే కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ కి వస్తున్నాయి అని చెప్పాలి. అండ్ వీళ్ళకి మనకి SVS Collections మీద YouTube channel కూడా ఉంది. ఆ ఛానల్ లింక్ వచ్చేసి కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను. దాన్ని ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు డైలీ అప్డేట్స్ అనేవి వస్తాయి అనమాట. అండ్ వీళ్ళకి WhatsApp group కూడా ఉంది. అండ్ ఆ గ్రూప్ లింక్ వచ్చేసుకుని కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను. మీరు ఒకసారి WhatsApp group లో జాయిన్ అయితే మీకు డైలీ అప్డేట్స్ అనేవి వస్తాయి. సో వీళ్ళు ఇంకేమైనా కొత్తగా కలెక్షన్స్ ఏమైనా ఉన్నా కానీ అందులో వేస్తారు కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది అనమాట పర్చేస్ చేసుకోవడానికి. ఒకసారి మీరు డిస్క్రిప్షన్ బాక్స్ అయితే కంపల్సరీ చెక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్ ఉంటుంది, ఒకసారి కమెంట్ చేయండి.